పెళ్లిలో అందరూ సరదాగా డాన్స్ చేయడం మామూలే. హుషారైన పాట వినిపిస్తే డాన్స్ రాని వాళ్ళు కూడా కాలు కదుపుతారు. ఇక వధూవరుల స్నేహితులు ఉంటే ఆ హంగామా మామూలుగా ఉండదు. వధూవరులతో కూడా డాన్స్ చేయించాలని స్నేహితులు ప్రయత్నిస్తుంటారు. ఢిల్లీలోని ఓ వివాహ వేడుకలోనూ అదే జరిగింది. స్నేహితులు పిలవటంతో పెళ్లికొడుకు వేదికపై నుంచి లేచి వెళ్లి వారితో కలిసి డాన్స్ చేశాడు. పాపం అదే అతని పొరపాటైపోయింది. దెబ్బకు పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది. ఇదేంటి, డాన్స్ చేస్తే పెళ్లి క్యాన్సిల్ చేస్తారా అనుకుంటున్నారా? అవును మరి, ప్రతిదానికి ఓ సమయం సందర్భం ఉంటుంది కదా. అదే అనుకున్నట్టున్నాడు వధువు తండ్రి కూడా. బాలీవుడ్లో ఒకప్పుడు ఉర్రూతలూగించిన చోలీకే పీఛే క్యా హై పాటకు పెళ్లికొడుకు డాన్స్ చేయడం చూసి అతిథులు సరదాగా నవ్వుకున్నారు. సరదాగా సాగిన ఈ సన్నివేశం వధువు తండ్రికి మాత్రం చిరాకు తెప్పించింది. వరుడి డాన్స్ చూసి ఆగ్రహించిన వధువు తండ్రి చిచి, ఆ పాటేంటి, నీ డాన్స్ ఏంటి అని మండిపడుతూ పెళ్లిని రద్దు చేశాడు. ఇలా రోడ్డు మీద డాన్సులు చేసే వ్యక్తికి తన కూతుర్ని ఇచ్చి పెళ్లి చేయలేనని తేల్చి చెప్పాడు. ఆ తర్వాత ఎవరు ఎంత చెప్పినా ఆయన వినిపించుకోలేదు. తండ్రి నిర్ణయంతో చేసేదేం లేక వధువు కన్నీళ్లతో వేదిక దిగి వెళ్లిపోయింది. ఈ సంఘటన సోషల్ మీడియాలో వైరల్గా మారటంతో నెటిజన్లు రకరకాలుగా స్పందించారు. ఈ సంఘటనకు సంబంధించిన పేపర్ క్లిప్పింగ్ను షేర్ చేస్తూ వధువు తండ్రి చేసింది కరెక్టే, పెళ్లి రద్దు చేయకుంటే రోజూ ఆ డాన్స్ చూడాల్సి వచ్చేదని కొందరంటే, కొందరు మాత్రం పెళ్లి కొడుకును సమర్థిస్తూ కామెంట్లు చేశారు. ఇంతకు ఈ ఘటన ఢిల్లీలో జరిగింది.